నేను క్యాజువల్ ఇక్కడ కూర్చుంటాను, రండి, లేకపోతే రావట్లేదు, రా అనిల్. ఆ, ఇప్పుడు చెప్పండి సార్.
మేము కూడా వచ్చేస్తాం సార్.
రండి.
కెమెరాలన్నీ తెచ్చండి.
లేదు పర్లేదు, కనపడుతుంది కనపడుతుంది.
ఆ, ఈ IT rate బ్యాక్డ్రాప్లో ఇండస్ట్రీలో
మూర్తి గారు చెప్పండి. IT rate బ్యాక్డ్రాప్లో సినిమానా?
కాదు సార్, IT రేట్ల బ్యాక్డ్రాప్లో కొంతమంది నిర్మాతలతో మాట్లాడుతుంటే పెద్ద నిర్మాతలు ఒక సీరియస్ పాయింట్ చెప్పారు. హీరోలు కనుక మొత్తం వైట్ తీసుకుంటే ఏ నిర్మాత బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు అనే స్టేట్మెంట్ చాలా పెద్ద నిర్మాతల నుంచి వచ్చింది నా దగ్గరికి. హీరోలు బ్లాక్ తీసుకోకపోతే మేము ఇంకెవరికి బ్లాక్ ఇవ్వాల్సిన పని లేదు ఇండస్ట్రీలో, ఒక టెక్నీషియన్ కానీ ఒక వర్క్ కానీ దేనికి కానీ ఇవ్వాల్సిన పని లేదు. ఓన్లీ ఫర్ హీరోల కోసమే మేము బ్లాక్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ బ్లాక్ ఇచ్చిన దానికి కూడా మేము బ్లాక్లో ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుందని ఒక పెద్ద ఇద్దరు ముగ్గురు నిర్మాతలు కామెంట్స్. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నేను మిగతా ఒపీనియన్ నాకు తెలియదు కదా, నేను ఫుల్ వైట్ అయిపోయింది.
బా వెంకటేష్ బాబు
రైట్, వైట్లో వైట్ తీసుకునేది ఇంతే, నేను ఎక్కువ లేదు, ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ తీసుకోను, తీసుకునేది వైట్. అది ఆఫీస్లో తీసుకుంటారు. ఇప్పుడు డైలీ ఏదో తీసుకుంటాను, ఇది ఫర్ ఎక్స్పెన్సెస్. That's all. చాలా సింపుల్ అన్నమాట.
జనరల్ బాబు బాబు ఇప్పుడు రెగ్యులర్గా ప్రతి హీరో కూడా పాన్ ఇండియా సినిమాకి వెళ్ళాలని, పాన్ ఇండియా సినిమా చేయాలని, ఆ రికార్డ్స్ కొట్టాలని ఆ ఆ ఇదిలో ఉన్నప్పుడు ఇప్పుడు తెలుగులో ఇప్పటికి మీరు ఇప్పుడు పోస్టర్లు వేసిన ప్రకారం రెండు వందల ముప్పై అయితే ఇది ఇదే సినిమా పాన్ ఇండియా అయితే రెండు వేల మూడు వందల కోట్లు కలెక్ట్ చేసేది కదా.
వెంకటేష్ గారు, వెంకటేష్ గారు హాయ్. Here Bheems గారు,
ఆ ఇది మీకు ఎప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత అది మన పాన్ ఇండియా రిలీజ్ చేస్తే బాగుండేది అనే భావన మీకు ఎప్పుడైనా కలిగిందా?
లేదు లేదు, వచ్చినప్పుడు వచ్చినప్పుడు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అది చెప్పాను, వచ్చింది తీసుకోమ్మా, వచ్చింది తీసుకో, ఇచ్చాడు తీసుకో, అడగలేదు, ఇచ్చాడు, అడగలేదు.
రాని దాని
నేను ఎప్పుడు ఏది అడగను, బట్ వచ్చింది మాత్రం హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను. When I pray also I'm like that. I don't ask for anything, but I take whatever he gives. ఇది చాలా bonus. I'm very very happy because we knew we're gonna come with a very good film, hit film. But when it becomes like this, we have to feel grateful and thankful to everybody, because మీ అందరి energy, you know last time చెప్పాను, it is all because of the positive energy from everybody. అది ఇలాంటి సినిమా రావాలి రావాలి, లిటిల్ లైట్ హార్టెడ్ ఫిలిం, అందరు థియేటర్స్కి వెళ్ళాలి. నిజంగానే అందరూ కోరుకున్నారు, ఇవాళ థియేటర్స్కి వెళ్తున్నారు. ఇది ఇంత బ్లాక్ బస్టర్ చేశారు.
అనిల్ గారు
మీ మొదటి సినిమా నుంచి మొదటి సినిమా నుంచి ప్రతి సినిమా మ్యూజికల్ గా మ్యూజికల్ మ్యూజికల్ గా సక్సెస్.
భీమ్స్ గారు హాయ్. భీమ్స్ గారు హాయ్ హాయ్. భీమ్స్ గారు, మీరు లాస్ట్
మీ మొదటి సినిమా నుంచి ప్రతి సినిమా మ్యూజికల్ సక్సెస్. కలియుగ పాండవుల దగ్గర నుంచి అన్ని స్టోరీ పరంగా కాకుండా మ్యూజికల్ కూడా బాగా సక్సెస్ అయింది. అయితే ఎస్పెషల్లీ రమణ గోగుల వచ్చినప్పుడు మీరు ఇంకో డిఫరెంట్ చేంజ్ గా బ్లాక్ బస్టర్స్ కొట్టేశారు అప్పుడు కూడా. సో అతను పాడుతున్నప్పుడు మీ ఫీలింగ్, అలాగే మీరు పాడుతానన్నప్పుడు ఆ రెండింటి గురించి ఏం చెప్తారు?
I really happy. Ramana మళ్ళీ వచ్చాము. I mean, after eighteen years he came back and gave a super hit song. And నేను కూడా పాడటం నాకు కూడా బాగా సరదాగా ఉండింది ఈ సినిమాలో. ఈ ట్యూన్ వినగానే we knew we had a blockbuster tune. And అది చాలా ఎఫర్ట్లెస్గా వచ్చి ఒక రోజు జస్ట్ క్యాజువల్ అడిగాను పాడతాన్ని. ఆ పాడదా టైంలోనే క్యాజువల్ మేము అనుకున్నాను, అనిల్ నేను పాడతా, ఓ ఇదా టక్కన వచ్చేసింది ఐడియా, పాడతా పాడతా ప్లీజ్, నేను పాడతా. బెస్ట్ నాకు నచ్చింది ఏంటంటే అనిల్ రే భీమ్స్ పాడించావే పాడించే.
పాడించావే పాడించా.
అనిల్ గారు.
హాయ్ భీమ్స్ గారు, హాయ్.